హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో ఒక కప్పు బియ్యపిండితోటి చాలా అంటే చాలా ఈజీగా మనం ఒక మంచి టేస్టీ ఈవినింగ్ snack ని అయితే తయారు చేసుకుందాము. సాయంత్రం పూట మనకి ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదండి, ఆ టైంలో ఇలాగ తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకుని ఈ recipe ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ బియ్య పిండి వడల కోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకోండి. అందులోకి ఒక మూడు నాలుగు మీడియం సైజుగా ఉండే ఉల్లిపాయలను తీసుకోండి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక గుప్పెడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, అలాగే కరివేపాకును కూడా కొంచెం వేసుకోండి. ఒక పావు కప్ అంతా కరివేపాకును కూడా చిన్న చిన్నగా రెమ్మల్ని సన్నగా కట్ చేసుకుని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక అర టీ స్పూన్ వేసానండి, నేను తీసుకున్న క్వాంటిటీకి కాను. అలాగే ఒక అర టీ స్పూన్ అంతా కారపొడి కూడా వేసుకున్నాను. మిర్చి వేసాం కదా, చూసి కారపొడి అయితే వేసుకోండి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు అయితే నువ్వులు కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. ఒక ఐదారు నిమిషాల పాటైనా కొంచెం గట్టిగా ప్రెషర్ ఇస్తూ కలుపుకోండి. వాటర్ అనేది వేయొద్దు. ఫస్ట్ మనకి ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాం కదా, చక్కగా ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మంచిగా దిగేలా గట్టిగా కలుపుకోవాలి. కొంచెం లైట్గా కొంచెం మనకి తడి తడిగా అనిపిస్తుంది కదా, అలాగ వచ్చేంత వరకు అయితే ఇలాగ గట్టిగా కలిపేసేసుకోండి. ఇలాగ బాగా ఒక ఐదారు నిమిషాల పాటు ఉల్లిపాయలు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వరిపిండి, పొడి బియ్యం పిండి అంటాం కదా, ఆ పిండిని అయితే ఒక కప్పు వరకు వేసుకోండి. తడి బియ్య పిండి ఉంటే అదైనా వేసుకోవచ్చు అండి, బియ్య పిండి మాత్రం ఒక కప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే గోధుమ పిండి, మైదా ఏదైనా వేసుకోండి, మీ చాయిస్. హెల్తీ తినాలనుకుంటే కనుక గోధుమ పిండి వేసుకోండి, అది కూడా పావు కప్పు కంటే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే ఉప్మా రవ్వ, మనము తెల్ల ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, బాంబే రవ్వ అంటాము, లేదా సూజీ అని కూడా అంటారు. ఆ రవ్వనైతే పావు కప్పు కూడా వేసేసుకోండి. సేమ్ మనము గోధుమ పిండి ఎంత వేసుకుంటామో రవ్వ కూడా సేమ్ పావు కప్పు పావు కప్పు అంతా వేసేసుకోండి. ఇప్పుడు కాచిన నూనె, బాగా వేడి చేసిన నూనె అయితే ఒక రెండు టీ స్పూన్లు, లేదు అంటే బటర్ అయినా వేసుకోవచ్చు, కానీ కంపల్సరీగా ఆయిల్ కానీ బటర్ కానీ ఏదో ఒకటి వేసుకోండి. ఇప్పుడు గరిటెతోటి మనకి వేసి కొంచెం వేడిగా ఉంటుంది కదా ఆయిల్, సో ఒకసారి గరిటెతోటి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత గరిటె తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు చేతితోటి చక్కగా కలిపేసేసుకోండి. చక్కగా ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పిండికి బాగా పట్టే విధంగా ఈ విధంగా గట్టిగా రబ్ చేస్తూ కలుపుకోండి.
ఇలా బాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ మనకి మెత్తగా పిండిని కలిపేసుకోవాలండి. చపాతీ పిండికి మనం ఇలాగ సాఫ్ట్గా కలుపుకుంటాము, సేమ్ అదేవిధంగా పిండిని అయితే బాగా కలిపెట్టేసుకోండి. నీళ్ళు ఎక్కువ పట్టవండి, చూసి వేసుకోండి. ఒక అర గ్లాస్ కూడా పట్టవండి. అంటే మనం తీసుకున్న బియ్య పిండి ఉంది కదా, ఆ కప్పుతోటి ఒక అరకప్పు వరకు అయితే సుమారుగా పడతాయి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా కలిపేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకుంటూ మీకు ఉన్న పొడి పిండిని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి పిండి అయితే. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. మీకు ఈ డీప్ ఫ్రై ఇష్టం లేకపోతే మనకి దోశ పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకుని లైట్గా అటు ఇటు కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను డీప్ ఫ్రై చేస్తున్నాను, సో ఆయిల్ పెట్టేసుకున్నాను. ఈ ఆయిల్ వేడయ్యేలోపు ఇలాగా అరచేతులకు కూడా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకోండి, పిండి మనకి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు చిన్న ఉల్లిపాయ ఉంటుంది కదండి, మనకి మీడియం సైజ్ కంటే కూడా కొంచెం తగ్గించి పిండి తీసేసుకొని ఈ విధంగా బాల్ లాగా చేసేసుకొని అరచేతిపై ఈ విధంగా లైట్గా ఒత్తేసుకోండి. ఇవి కొంచెం మనకి మందంగానే ఉంటాయండి. సో ఈ విధంగా ఈ మందం ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, థిక్నెస్ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న వాటిని పక్కన పెట్టేసేసుకోండి, లేదంటే డైరెక్ట్గా ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. ఒక వాయికి సరిపడా ఒక నాలుగైదు చేసుకొని పక్కన పెట్టేసుకున్నారంటే ఈజీగా అయిపోతుంది. మీకు ఇలాగ అరచేతుల్లో చేసుకోవడం కష్టం అనుకుంటే కనుక ఏదైనా పాలిథిన్ కవర్కి ఇలాగ ఆయిల్ అప్లై చేసుకుని ఒక నాలుగైదు అలా తయారు చేసేసుకొని ఒకేసారి ఆయిల్లో వేసేసుకోవచ్చు. అలాగే వేగేటప్పుడు మాత్రము ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకోండి. ఒకవైపు కొంచెం పచ్చిదనం తగ్గిన తర్వాత రెండో వైపు ఈ విధంగా గరిటెతోటి కలుపుకుంటూ టూ సైడ్స్ కూడా చక్కగా మంచిగా ఫ్రై అయ్యే విధంగా వేయించేసుకోండి. నేను ఇక్కడ మీకు చూపిస్తానండి. కొంచెం ఈ ఈ షేడ్ వచ్చే సరిపోతుంది. లోపల వరకు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. ఎక్కువ టైం కూడా పట్టవు ఇవి వేగడానికి. ఇవి వేడి వేడిగా తింటే కనుక నిజంగా చాలా బాగుంటాయి. కొంచెం చల్లారినా కూడా చాలా బాగుంటాయండి. ఇవి ఒక టూ డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ఎలాంటి కెచప్స్తో కూడా పని లేదండి. మీరు ట్రై చేయండి ఈ ఈ పద్ధతిలో. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ మీరు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియోస్ చూడండి. అన్నీ కూడా చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయండి, ఈజీగా చేసుకునేవి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thanks for watching.